నాలాయిర దివ్య ప్రబంధములో నమ్మాళ్వారు రచించిన పెరియ తిరువందాది అర్థమును వివరముగా తెలుసుకుందాము. ఉత్సాహము నిండిన హృదయముతో ముందు లేచిరా మనస, ఆర్తి నిండిన భక్తితో నోటిలోని నాలుకతో మంచి రెల్లు పూల రంగు కలిగిన భగవంతుడి కీర్తిని అందరికీ అర్థమయ్యేటట్లు ఆనందముగా తెలుపుదాము. మేము చెప్పేవన్నీ వట్టి భ్రమలు అని ఎర్రని రక్తపూరిత కన్నులతో మాపై కోపగించుకోవద్దు. ఇవి భ్రమలు కావు. ఆ భగవంతుడిని కీర్తించడం వలన నా వద్దకు మీరు రావద్దు, మీరు చేస్తున్నవి తప్పు అని ఆ క్రూర పాపములన్నిటినీ మనము అడ్డుకోవచ్చును. మేము చెబుతున్న విషయములపై మీకు అభిమానము పెరిగి మీరు మాతో కలిశారే అనుకోండి. మిమ్మల్ని పట్టుకున్న క్రూర పాపములు ఎందుకు మీరు ఆ పని చేస్తూ మమ్మల్ని వెళ్ళగొడుతున్నారు అని మిమ్మల్ని తిడతాయి. అన్నిటి గురించి వివరముగా తెలుసుకొని ఇవి మంచివి, ఇవి చెడ్డవి అని అంటూ ఇన్ని కబుర్లు చెబుతున్న నేను ఎన్నిటిని చెయ్యగలనో? నా నీలవర్ణుడు ఆ శ్రీకృష్ణుడు మహాసముద్రమంత గొప్పవాడు, గొప్ప తేజోవంతుడు అయిన ఆ సర్వేశ్వరుడికి నేను నా మనస్సుగారు భక్తులము అయితిమి. అందరితో పోల్చి చూస్తే నాకంటే గొప్ప భాగ్యవంతులు ఎవరూ లేరు అని నాకు అనిపిస్తోంది. మోసగత్తే రాక్షసి పూతన విషపు పాలను తాగి చంపిన స్వామి, తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ అయి ఉన్న నువ్వు ఏది చెబుతున్నావో అదే ఈ ప్రపంచములో చూపుతున్నావు. ఇంతవరకు నల్లటి మావి చిగురు వంటి నీ దివ్య శరీరమును చూపకుండా ఏమి చెయ్యాలి అని అనుకుంటున్నావు కృష్ణ? నీ రూపును చూసే మంచి ఉపాయమును చెప్పవా? తామర పువ్వునందు నిండుగా కూర్చుని ఉన్న ఎర్రని శ్రీదేవిని దివ్య వక్షస్థలమున నిలిపి సముద్రము నుండి భూమిని విడదీసిన స్వామి, మా మనసుగారు మీ అంతరంగ భక్తులై మీ వద్దనే ఉండిపోవడముతో మేము మీ దివ్య పాదముల వద్దకు చేరి క్రూర పాపములకు దూరమైనాము. ఆకాశమంత ఎత్తుకు ఎదిగి ఈ భూమిని కొలవడం చూడలేకపోయిన పాపాత్ములము మిమ్మల్ని చూసే ఉపాయమును తెలుసుకోవాలి అనే కోరికతో అడుగుతున్నాము. మాకు మీ నిండైన కళ్యాణగుణ దివ్య దర్శనమును చూపరా? మేము మీకు భక్తులము, మీకు సేవకులము అయితిమి అని ఎంత కష్టపడి చెప్పినా ప్రయోజనమేమున్నది? దరిదాపులకే వెళ్ళలేని మన వంటి వారికి గొప్పవారు చేసే మంచి పనులు ఎలా తెలుస్తాయి? ఏది ఏమైనా వాటి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మనమే ఆ విషయములను ఇలా జరిగి ఉంటాయి అని తలుచుకుంటూ జీవించాలి. మనసా, ఓ మంచి మనసా, మనకి ఏమున్నది ఆ విషయములను తెలుసుకునేంత శక్తి సామర్థ్యములు? అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, అశ్విని దేవతలు అంతంత గొప్పవారి ముందు ఆ శ్రీయప్పతికి మనమెంత? మనము ఆయన కనుసన్నలలో ఎక్కడో మూలన పడి ఉండడమే మనము చేసిన పాపము. నీటిలో మునగని భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు అన్నీ అయి ఉన్న స్వామికి పొగరుతో యుద్ధము చేసిన భయంకరులైన రాక్షసుల అపురూప ప్రాణములను తీయడము పెద్ద కష్టమైన విషయమా? అయినా మనసా, నేను చెప్పిన మాటలను నువ్వు ఎప్పుడు విన్నావు కనుక నేను ఉపదేశించినది ఏది నువ్వు మనస్ఫూర్తిగా చెప్పలేదు సరికదా, ఇంకా నాపై కోపముతో లోతైన దుఃఖసాగరములో నన్ను పడివేయడానికే ప్రయత్నిస్తున్నావు. నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆ శ్రీకృష్ణుడి దివ్యపాద పద్మములను పూజిస్తూ సేవించడమే మన మానవ ధర్మము అని. స్వామి, నేను నీకు నమస్కరించాను కాబట్టి నువ్వు నాకు ఈ ఉపకారము చెయ్యడము నీకు న్యాయము అని అంటూ చాలామంది భక్తులు తమ తమ భక్తిని చెడగొట్టుకుంటూ నిన్ను దూరం చేసుకోవడాన్ని చాలా చూశాము. కానీ నేను నీ దివ్య సౌందర్య రూపమును చూడడానికే నిన్ను సేవిస్తున్నాను. ఈ మాటనే నువ్వు ప్రార్థనగా స్వీకరించి నాపై దయతో అద్భుతమైన నీ దివ్య దర్శనమును తృప్తి తీరా చూపు. అజ్ఞానముతో నిన్ను తెలుసుకోలేక విషపు పాలను ఇచ్చిన నల్లని రాక్షసి పూతనకు భయంకరమైన విషమును చిందించే కాళీయుడికే గొప్ప అనుభూతిని ఇచ్చావు నువ్వు. ఓ మంచి మనసా, నువ్వు పడి ఉన్న ఈ దుఃఖసాగరమును వదిలిపెట్టి కదిలే అలల తరంగపు ఘోష నిండిన క్షీరసాగరమున పాదములు తగులునట్లు పవళించిన రక్తవర్ణపు స్వామి యొక్క కళ్యాణ గుణముల గురించి వివరముగా తెలుసుకుని ముందు తలచుకో. స్వామి, మీరేమో మీ నోరు తెరవడానికే అంగీకరించడం లేదు. బలమైన ధనస్సుతో కొండల వలె ప్రకాశించే బలమైన తలలు కలిగిన రావణాసురుడిని సంహరించిన మీరు మీ చుట్టూ ఉండే మీ భక్తుల కోరికలను సంతోషముగా తీర్చలేరా? స్వామి, మాకు తెలియక అడుగుతున్నాము, మీ పేరు వామనుడా, వ్యామోహనుడా? ఏదైతేనేమిటి, మీరు సృష్టించిన ఈ భూమిని, ప్రళయకాలమున మీరు ఆరగించిన ఈ భూమిని నీటితో దానముగా తీసుకుని రొమ్ము విరుచుకుంటూ ఆకాశమును అంటున్నట్లు పెరగడము పెద్ద కష్టమా?
యశోదాదేవి త్రాడుతో కట్టిన కాళీయుడు తోకతో గట్టిగా చుట్టిన ఆ కష్టములన్నిటినీ ఎప్పటికప్పుడు మరిచిపోయి అనేక రూపములలో అవతరించిన ఓ అద్వితీయ కారణుడా స్వామి, నీ అసలు స్వరూపము గురించి తెలిసిన వారు ఎవరున్నారయ్యా? ఎటువంటి ఉపాయము తెలియని ఓ మంచి మనసా, ఆ స్వామి దివ్య స్వరూపమును చూసిన వారిని అడిగి తెలుసుకుని ఈ భూమిపై పెద్ద కౌరవ సైన్యము నుండి ఐదుగురు పాండవులను రక్షించిన స్వామిని నువ్వు కూడా చూడు. ఓ మంచి మనసా, అందరూ చెప్పినది వివరముగా తెలుసుకున్న నువ్వు తెలివి కలిగి సిగ్గుపడకుండా వెంటనే వెళ్ళి పొట్టి బ్రహ్మచారి వామనుడై బలిచక్రవర్తి చేతి నుండి నీటిని దానముగా తీసుకుని ఈ లోకములను రక్షించిన స్వామి దివ్య శరీరమును చూసి ముట్టుకో. ఈ భూమి, ఈ భూమిని చుట్టిన నీరు కనబడకుండా దాచిన ఆ మేఘవర్ణుడి దివ్య పాదము నన్ను క్రూర నరకమునకు వెళ్ళనీయకుండా నా మనసులోకి వచ్చి ఇప్పుడే నిండిపోయినది.